నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు, మంత్ర విద్వాన్, దేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క్య Dilip Sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం
గురుగారు. క్రోధినామ సంవత్సరం ఉగాది రాశి ఫలితాల్లో భాగంగా ముందుగా మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
ఓం శ్రీ శుభంకర్యే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శ్రీ ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. శ్రీ క్రోధీనామ సంవత్సరములో మేషరాశి వారికి ఉన్నటువంటి గ్రహ సంచారణ, అలాగే వారికి ఉన్నటువంటి ఆదాయ వ్యయాల గురించి తెలియజేస్తున్నాము. మేషరాశిలో ఉండేటువంటి నక్షత్రాలు అశ్విని 1, 2, 3, 4 పాదాల వారు, భరణీ నక్షత్రము 1, 2, 3, 4 పాదాల వారు మరియు కృత్తికా నక్షత్రము 1వ పాదం వారు. మేషరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యము 4, అవమానము 3. మేషరాశిలో ఈ క్రోధీనామ సంవత్సర ప్రారంభం నుంచి మే 1 వరకు సంవత్సరాంతం వరకు కూడా ద్వితీయ స్థానములో గురుడు తామ్రమూర్తిగా, శనేశ్వరుడు సంవత్సరాంతము వరకు కూడా, అంటే క్రోధనామ సంవత్సరము ఎండింగ్ వరకు కూడా లాభస్థానములో లోహమూర్తిగా కూడా సంచరిస్తున్నారు. అలాగే రాహు కేతువులు సంవత్సరాంతం వరకు కూడా వ్యయస్థానములో షష్ఠస్థానముల యందు రజతమూర్తులుగా సంచరిస్తున్నారు. గోచారరీత్యా ద్వితీయ స్థానమున గోచారమూర్త్యా ద్వితీయ స్థానమునందున గురుడు శుభకారకుడు కాబట్టి కుటుంబ వృద్ధి కలుగుతుంది మేషరాశి వారికి. అలాగే ఎవరైతే మేషరాశి జాతకులు ఉన్నారో, గోచార ఫలితాలని చక్కగా ఆచరణ చేసేటువంటి వారు ఉన్నారో, గోచారము రీత్యా పరిపూర్ణమైనటువంటి ఫలితాలని పొందేటువంటి పురుషులు మేషరాశి వారికి తప్పనిసరిగా ఈ సంవత్సరాంతము లోపల వివాహమవటము తథ్యము. ఎంతో కాలముగా వేచి చూస్తున్నటువంటి కొన్ని కొన్ని పనులు కూడా మేషరాశి జాతకులకి పూర్తవుతాయి. అలాగే గోచారము రీత్యా వ్యయస్థానములో ఈ యొక్క రాహుకేతువుల ప్రభావము చేత వీరికి స్త్రీలకి ఎవరైతే గనక మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీలు ఉన్నారో వారికి చాలా ఆనుకూలమైనటువంటి సమయం. వారు మోసపోవటం అనేటువంటిది కొంత తగ్గుతుంది. సహజంగా ఏ మాట చెప్పినా ఎటువంటి వ్యవహారములు చేసినా స్త్రీలు తొందరగా మోసపోతూ ఉంటారు, టక్కగా అందరినీ నమ్మేయటము ఇటువంటివి జరుగుతాయి. కానీ ఈ రాహుకేతువుల యొక్క ప్రభావం చేత కొంత దృఢపడతారు. తద్వారా అది వారికి లాభదాయకమే. వ్యాపారములు చేసుకునేటువంటి వారికి కూడా ఈ యొక్క శని ప్రభావం చేత కానీ, రాహుకేతువుల యొక్క ప్రభావం చేత కానీ, గురుడి యొక్క ప్రభావం చేత కానీ లాభమైనటువంటి సమయమే తప్ప నష్టమైనటువంటి మాసమైతే కాదు. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. కాకపోతే కొంతమంది ఎవరైతే గనక ఇతఃపూర్వమే గడిచిన సంవత్సరములో కానీ అంతకుముందు సంవత్సరములో కానీ భార్యాభర్తలు వేరుగా ఉంటూ సంతతిని ఎవరి దగ్గర ఒకరి దగ్గర పెట్టుకుని నడిపేటువంటి వారు పునః కలిసేటువంటి యోగం కూడా ఈ యొక్క గురుడి యొక్క బలం చేత, శని యొక్క అనుగ్రహం చేత మళ్ళీ బాగా ఒక 5-6 సంవత్సరాలు విడిపోయినటువంటి వాళ్ళు కూడా కలిసేటువంటి సందర్భాలు మేషరాశి జాతకుల్లో చాలా స్పష్టంగా ఉన్నాయి. ఈ రాశి వారికి చాలా ఆశాజనకంగా ఉంటుంది జీవితం. ఎంతో లాభదాయకంగా ఆశాజనకముగా క్రోధీనామ సంవత్సరం ఉంటుంది. శుభ పరిణామాలను ఇస్తుంది. ఎన్నో యాత్రలు చేస్తారు. దాన ధర్మాలను చేయటంలో ముందు ఉంటారు. మేషరాశి వారు పోగొట్టుకున్నటువంటి కొన్ని ద్రవ్యాలను కూడా పొందేటువంటి అవకాశం ఉంది. అలాగే నష్టపోయినటువంటి ధనాన్ని కూడా ఈ యొక్క సంవత్సరంలో పునః వీరు లబ్ధి పొందగలుగుతారు. అలాగే మేషరాశి జాతకులకి ఈ యొక్క ఆదాయము 8, వ్యయము 14 అనేటువంటి పదము చాలా ఆనందదాయకంగా ఉంటుంది. మంచిగా మనకి ఆదాయం ఉన్నప్పటికీ ఖర్చు కూడా ఎక్కువ అయిపోతుంది కదా. దేనికోసం ఖర్చు పెడతారు? వారి వారి యొక్క సుఖభోగాల కోసమే ఖర్చు పెట్టడం జరుగుతుంది. అలాగే సంతృప్తికరమైనటువంటి ఖర్చునే ఈ యొక్క క్రోధీనామ సంవత్సరములో మేషరాశి జాతకులు చేస్తారు. అలాగే రాజ్యపూజ్యము 4, అవమానము 3. ఇది కూడా అంతే. తొందరపాటుతో వీళ్ళు దేనిని పడితే దానిని ఒప్పేసుకుని ఆ పనులు చేయటము ఈ పనులు చేయటము చేయరు. వీరు చేసేటువంటి కొన్ని పనులలో కొంతమందితో కలిసి చేయటం వలన కొన్ని అవమానాలు వీరు పడాల్సి వస్తుంది. అది సర్వసాధారణం. ఎవరమైనా సరే వ్యాపారం చేసేటప్పుడు తోటి వ్యక్తులను కలుపుకున్నప్పుడు ఒక్కొక్కసారి మన మాట నెగ్గుతుంది, నెగ్గదు.
నెగ్గదన్నంత మాత్రాన వ్యాపారము చెడ్డదనో లేకపోతే అటుపక్క వ్యక్తి చెడ్డవాడనో మనం అనకూడదు. అది సహజంగా జరిగేటువంటి ప్రక్రియ. ఒక్కొక్కసారి ఎదుట వాళ్ళని గౌరవించటములో కూడా మనం ఆనందం పొందవచ్చు. అటువంటి రాజ్యపూజ్యాలను వీరు అనుభవిస్తారు. అవమానం అంటారా? ఈ అవమానం అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది ఆప్తుల నుంచి, బాగా కావాల్సినటువంటి వారి నుంచి వీరికి లబ్ధమవుతుంది. ఈ అవమానం సహజంగా ప్రతి వారికి అంతే కదండి. ఎవరూ కూడా ముక్కు మొహం తెలియని వాడిని అవమానించరు కదా. ఏదో తెలిసిన వాడు అనుకోండి, ఒక చులకన భావనతోనో ఒక యొక్క స్నేహ భావనతోనో మాట్లాడతారు. అలాంటి అవమానాలు కొన్ని జరుగుతాయి. అలాగే దూరమైనటువంటి కొన్ని వస్తువులని పొందటము, నష్టపోయినటువంటివి లబ్ధించటము, ఇవి ఎలా జరుగుతాయో అలాగే వీరికి వీరి కుటుంబంలో, మేషరాశి వారి యొక్క కుటుంబంలో ఎవరైతే గనక ఇతఃపూర్వం మరణించి ఉంటారో వారి పేరు మీద ఉన్నటువంటి ఆస్తిని కూడా వీరు పొందేటువంటి అవకాశము చాలా స్పష్టంగా గోచరిస్తోంది. ఉద్యోగస్తులకి శ్రమకి తగ్గ ఫలితాన్ని తప్పనిసరిగా గ్రహాధిపతులు అందిస్తాయి. వేతనాలు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. మనోవికాసము చాలా చైతన్యంగా ఉంటుంది. మాట పట్టుత్వాన్ని వీరు సంపాదించగలుగుతారు. ఉన్నత స్థితికి వెళ్ళేటువంటి మార్గాలని ఈ యొక్క సంవత్సరంలో మేషరాశి వారు తప్పనిసరిగా ఆచరణ చేస్తారు. ఆ యొక్క విధానముగా వీరి యొక్క జీవనం కూడా ఉంటుంది. విదేశీ వస్తువుల మీద విదేశాలకి సంచరించటంలో మేషరాశి వారు ఈ సంవత్సరం ముందుంటారు. వారు తప్పనిసరిగా విదేశాలకి వెళ్ళటము, ఆ ప్రయత్నములు చేయటము అనేటువంటివి శుభదాయకంగానే ఉంటాయి. అటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఇష్టకార్యసిద్ధులు కూడా జరుగుతాయి. ఇష్టకార్యసిద్ధులు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ఇష్టములు ఉంటాయి. పిల్లల మీద కానీ, కుటుంబం విషయంలో కానీ అటువంటి కార్యసిద్ధులని కూడా వీరు సాధించుకోగలుగుతారు. అలాగే గృహోపకరణాలను కొంటారు. ఖరీదైనటువంటి వాహనములు కొనటం కంటే కూడా వాటిల్లో తిరగటానికి ఎక్కువ ఇష్టపడతారు. సహజంగా చాలామంది కొంటారు కానీ తిరగరు. వీళ్ళు ఏంటంటే అద్దెకి తెప్పించుకునైనా తిరిగేటువంటి బాపతిగా ఈ యొక్క క్రోధీనామ సంవత్సరంలో మేషరాశి వారు ఉంటారు.
మరి అలాగే మేషరాశి విద్యార్థులకు ఎలా ఉండబోతుంది అంటారు?
మేషరాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి ఈ సంవత్సరము శుభ సమయంగానే చెప్పాలి. ఎందుకంటే వ్యయములోకి గురుడు మారినప్పటికీ లాభదాయకమైనటువంటి ఫలితాలనే ఇస్తాడు. తద్వారా వారు చాలా ఆనందంగానే ఉంటారు.
క్లాసుల్లో కూడా వాళ్ళు లీడర్షిప్ని వహించేటువంటి అవకాశం ఉంటుంది. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలని అనుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో యూనివర్సిటీని 1కి 2 సార్లు పరిశోధన చేసుకుని సక్రమైనటువంటి యూనివర్సిటీ అయితే అక్కడ తెలిసిన బంధుమిత్రులు ఉన్నట్లయితే బాగా ఎంక్వైరీ చేసి వెళ్ళటం ద్వారా స్థిరమైనటువంటి విద్యని వారు విదేశాలలో పొందగలుగుతారు.
ఈ మేషరాశి రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతుంది అంటారు?
మేషరాశి రాజకీయ నాయకులకి చాలా మంచి సమయం అనే చెప్పుకోవాలి. కొత్తగా వచ్చేటువంటి కొన్ని కొన్ని పార్టీలలోకి చాలా అనుభవజ్ఞులు జాయిన్ అవుతూ ఉంటారు. మేషరాశి వారు కొత్తగా పెట్టినటువంటి, అంటే కొన్ని సంవత్సరాల కిందట వచ్చినటువంటి పార్టీలోకి అనుభవజ్ఞులు ఎవరైతే మేషరాశిలో ఉన్నటువంటి జాతకులు ఉంటారో అనుభవజ్ఞులు కొత్తగా ప్రారంభమైనటువంటి పార్టీలో నాయకత్వాన్ని వహిస్తూ జాయిన్ అవుతారు. అదే కాకుండా వీరి యొక్క రాజకీయపరమైనటువంటి మేధాశక్తి కూడా బాగా పెరుగుతుంది. కారణం ఏమిట్రా అంటే వ్యయ రాహుకేతువులు చాలా మంచిని చేకూరుస్తాయి. ఎవరు మంచి ఎవరు చెడ్డ అనేటువంటిది సహజంగా రాజకీయ నాయకులు గుర్తిస్తారు. అయినప్పటికీ అనుభవం ఒక్కొక్కసారి సరిపోదు. ఒక్కొక్కసారి అందరూ కూడా మసిపూసిన మారేడుకాయల్లానే ఉంటాయి. తీరా చూస్తే అది మారేడుకాయ కాదు, మంచి వ్యక్తి కాదు, వేరే వేరే వ్యక్తులు అయి ఉంటారు. సో ఇటువంటి ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా ఎవరైతే మేషరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఉన్నారో పదవీ కటాక్షం ఉంటుంది, రాజకీయంలో గుర్తింపు పొందుతారు, కీర్తి ప్రతిష్టలని కూడా తప్పనిసరిగా ఈ క్రోధీనామ సంవత్సరంలో మేషరాశి రాజకీయ నాయకులు సంపాదిస్తారు. అదే కాకుండా సమాజం వారిని మెచ్చుకునే విధంగా ఉంటారు.
మరి అలాగే కొత్తగా రాజకీయ ప్రవేశం చేయాలనుకునే వారికి ఎలా ఉండబోతుంది ఈ రాశి వారిలో?
అదే కదమ్మా, ఇప్పుడు మనం అనుకున్న విధంగా వారికి బాగుంటుంది అంటే రాజకీయంలో వారు ప్రవేశం చేయవచ్చు, వారు పదవి కాంక్షను పొందవచ్చు. గోచారమృత్యా ఈ విధంగా ఉంది. జన్మతః గురుడు కూడా వారికి బాగున్నట్లయితే ఆ యొక్క ధనాన్ని, ఆ యొక్క పదవిని వారు ఆపేక్షించగలుగుతారు.
మరి అలాగే వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుంది అనేసి అంటారు?
మేషరాశిలో ఉన్నటువంటి వ్యాపారవేత్తలకి రాహుకేతువుల యొక్క ప్రభావం చేత చాలా ఆనందదాయకంగా ఉంటుంది. ధనకటాక్షం ఉంటుంది. ఎక్కడైతే గనక షేర్ మార్కెటుల్లో ఇత్యాది రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసేటువంటి వారు ఉన్నారో వారికి లబ్ధిని చేకూరుస్తుంది ఈ క్రోధీనామ సంవత్సరం.
కాబట్టి ఆ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా బట్టలు వ్యాపారం చేసుకునేటువంటి వారికి చాలా లాభదాయకంగా ఉంటుంది ఈ సంవత్సరం. అలాగే రియల్ ఎస్టేట్ రంగం, భూమిని నమ్ముకున్నటువంటి వారికి కూడా చాలా లాభదాయకంగా ఉంటుంది. కుజుడు కొంత ప్రభావితం చేసినప్పటికీ జూన్ జూలైల తర్వాత మంచి లాభాలని గణుతారు. అలాగే నూతనముగా కూడా మేషరాశిలో ఉన్నటువంటి ఈ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఒక వెంచర్ని వేయటం జరుగుతుంది. తద్వారా వారే ఎక్కడో పనిచేసేటువంటి వారు, వాక్పటుత్వంతో వ్యాపారం చేసుకునేటువంటి వారు సొంత వ్యాపారాలని కూడా ప్రారంభించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంతమంది ఫుడ్ను వ్యాపారం చేస్తూ ఉంటారు మేషరాశి వారు. వారికి కూడా చాలా మంచి గుర్తింపు లభిస్తుంది. ఆహార భద్రత నియమాలని వారు పాటించినట్లయితే కీర్తి ప్రతిష్టలని పొందగలుగుతారు. కొన్ని కొన్ని వ్యాపారాలు మందకోటిగా సాగినప్పటికీ గుర్తుని, కొన్ని కొన్ని వ్యాపారాలు మందకోటిగా సాగినప్పటికీ చక్కటి గుర్తింపుని వారు పొందగలుగుతారు. మందకోటిగా ఉన్నప్పటికీ గుర్తింపు రావడం అనేటువంటిది విశేషమైనటువంటి అనుగ్రహంగా మనం తీసుకోవాలి. వీరికి ఆదాయం కూడా బాగుంటుంది, చక్కగా ఖర్చును కూడా పెడతారు, భోగభాగ్యాలతో కుటుంబాన్ని చూసుకుంటూ ఉంటారు, సంతోషకరముగా ఉంటారు వ్యాపారవేత్తలు. ఇందులో ఎటువంటి సందేహము లేదు. ఎందుకంటే రాహుకేతువుల సంచారం బాగుంది, శని సంచారం బాగుంది. ముఖ్యంగా గురువు యొక్క అనుగ్రహాన్ని వ్యాపారవేత్తలు పొందగలుగుతున్నారు. ఇష్టమైనటువంటి నామధేయముతో వ్యాపారాన్ని చేసుకునేటువంటి వారికి లాభదాయకంగా ఉంటుంది. అలాగే ఇతర దేశాలకి మన దేశం నుంచి మన దేశములో లభించేటువంటి కొన్ని పదార్థాలు మంచి ధరని పలుకుతాయి. తద్వారా వారికి కూడా ఆ యొక్క దేశీయ ప్రొడక్షన్ అమ్మే అటువంటి వారికి చాలా చక్కటి లాభం గడించగలుగుతారు.
మరి అలాగే ఈ క్రోధినామ సంవత్సరంలో స్త్రీలకి ఎలా ఉండబోతుంది మేషరాశి వారిలో?
మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఈ యొక్క సంవత్సరములో చాలా లాభదాయకమే అనుకుని చెప్పుకోవాలి. ఎందుకంటే సౌభాగ్యపరమైనటువంటి అనుగ్రహాలు చాలా ఉన్నాయి. ఈ యొక్క సంవత్సరములో తప్పనిసరిగా వారు కొన్ని కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క మంగళ ద్రవ్యాలని పంచేటువంటి విషయంలో మంచి తిదివార నక్షత్రాలను చూసుకుని మంగళ ద్రవ్యాలను గనక మేషరాశి జాతకులు పంచినట్లయితే శుభప్రదమైనటువంటి అనుగ్రహాన్ని పొందుతారు. అలాగే వ్యాపారములు చేయాలనుకుంటారు చాలామంది స్త్రీలు, చీరలను కానీ లేకపోతే ఏదో వారికి తోచినటువంటి చిరు వ్యాపారాలు, అటువంటివి చేయదలిచినటువంటి వారు కూడా ఉమ్మడిగా కలిసి కాకుండా సొంతముగా వ్యాపారం చేసినట్లయితే చాలా చక్కటి ఫలితాలను పొందుతారు. విదేశాలలో ఉన్నటువంటి స్త్రీలకి ఖాళీగా ఉన్నటువంటి వారు కూడా ఏదో ఒక ఉద్యోగము దొరికి ఉద్యోగాన్ని చేసేటువంటి బుద్ధిని బృహస్పతి కలిగిస్తాడు. అనేక లాభాలు ఉంటాయి. స్త్రీలు భర్త సహకారముతో లేకపోతే తల్లిదండ్రుల సహకారముతో వారి పేరు మీద భూమిని కూడా కొనేటువంటి సందర్భాలు ఈ క్రోధీనామ సంవత్సరంలో చాలా పుష్కలంగా ఉన్నాయి. తద్వారా ఎంతో అద్భుతమైనటువంటి సంవత్సరముగా స్త్రీలు కూడా ఈ యొక్క క్రోధీనామ సంవత్సరాన్ని తీసుకుంటారు. శుభమైనటువంటి సంఖ్యలను ఎంచుకోవటం చాలా ముఖ్యము స్త్రీలకి. అందులో అదృష్టము సంఖ్య వీళ్ళకి 9. ఈ యొక్క క్రోధీనామ సంవత్సరంలో 9ని వీరు ప్రధానంగా తీసుకుని స్త్రీలు ఏ పనిని చేసినా 9వ తారీఖు కానీ, లేకపోతే 9వ గంట కానీ, లేకపోతే 9 వచ్చేటువంటి సమయంలో కానీ వీరు ఏ పనిని చేసినా విజయాన్ని పొందుతారు. వీరికి కలిసి వచ్చేటువంటి వారము కూడా శుక్రవారం. శుక్రవారం రోజున వీరికి చాలా కలిసి వస్తుంది. 9 అనేటువంటిది కలిసి వస్తుంది. ఎక్కువగా వీరు చాలామందితో మమేకమై చేసేటువంటి పనులకి ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళే చేస్తారు ఇండివిజువల్గా, కానీ ఎక్కువ మందిని గ్యాదర్ చేసేటువంటి వ్యాపారాలకి స్త్రీలు వారి దృష్టిని పెడతారు. తద్వారా విజయాన్ని పొందగలుగుతారు.
మరి ఈ రాశి స్త్రీలలో వివాహం కాని వారికి వివాహం జరిగే అవకాశం ఉంది అనేసి అంటారా?
క్రోధీనామ సంవత్సరములో వివాహం కానటువంటి స్త్రీలకి చాలా మంచి సంబంధాలు వస్తాయి, చక్కగా వివాహం అవుతుంది. సంతానము లేనటువంటి వారికి కూడా గురువు యొక్క ప్రభావం చేత సంతానము కలిగేటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ మనము చూసుకున్నట్లయితే శని సంచారం ప్రధానంగా మనకి వివాహానికి కానీ సంతానానికి కానీ చూస్తారు. అలాగే గురుబలం ఉండాలి పెళ్ళికి. గురుబలము మేషరాశి వారికి చాలా పుష్కలంగా ఉంది. తద్వారా యోగ్యమైనటువంటి సంబంధాలు వస్తాయి, వివాహాన్ని కూడా చేసుకుంటారు.
మరి ఈ మేషరాశి వారు ఎలాంటి పరిహారాలు పాటించాలి అనేసి అంటారు?
మేషరాశి వారు ఈ సంవత్సరం మొత్తము కూడా ప్రకృతిని కాపాడేటువంటి పనులను చేయటం మంచిది. ఎక్కువగా ప్రకృతికి హామ్ కలిగించినటువంటి చెట్లని నాటటము, ఎక్కువగా చెట్లని నాటటం, భూమికి వారు సపోర్ట్ చేసినట్లయితే, భూమికి పక్కపక్కనే పెద్ద పెద్ద చెట్లను నాటితే చాలా మంచి ఫలితాలని మేషరాశి వారు పొందుతారు. అలాగే ప్రకృతి ఇచ్చేటువంటి కొన్ని ద్రవ్యాలని వారు కాపాడటం, అంటే భూమిలో పండేటువంటి దుంపకూరల్ని ఇత్యాది వాటిని వారు పండించటం. వారు ఈ పరిహారములో ఇవి ఎందుకు చెప్తున్నాము అంటే వీటిని వీరు కాపాడినట్లయితే గనక అనుగ్రహాలు వీరికి చాలా చక్కగా ఉంటాయి. భూ అనుగ్రహం కావాలి. భూమికి కుజుడు అధిపతి. కుజుడి యొక్క అనుగ్రహం వీళ్ళకి కావాలి. కుజానుగ్రహం గనక వీరు పొందినట్లయితే ఆరోగ్యం దృఢత్వంగా ఉంటుంది. తద్వారా విశేషమైనటువంటి ఫలితాలను పొందగలుగుతారు. ఇష్టదైవాన్ని ఆరాధన చేయటం ప్రధానమైనటువంటి అంశం. సుబ్రహ్మణ్య క్షేత్రాలకి మేషరాశి వారు తరచూ దర్శనం చేసినట్లయితే మంగళప్రదమైనటువంటి అనుగ్రహాన్ని ఈ సంవత్సరం మొత్తము కూడా పొందగలుగుతారు. అలాగే ఎక్కడైనా అన్నదానం జరుగుతున్నప్పుడు క్యారెట్ కానీ, కందిపప్పు కానీ, ఆవు నెయ్యిని కానీ దానం చేసినట్లయితే శుభమైనటువంటి అనుగ్రహాలని మేషరాశి వారు పొందగలుగుతారు.
అలాగే గురుగారు, క్రోధి నామ సంవత్సరంలో ఉగాది రాశి ఫలితాల్లో భాగంగా మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.